రతిని వివాహం చేసుకోవడం. రతి అంటే ఆసక్తి. ఈ ఆసక్తి అనుభవంగా మారాలి అంటే సాధన కావాలి. దాని మీద చాలా వివరణ ఉంటుంది, నేను ఇప్పుడు దాని మీద పోవట్లేదు. అది రతి మన్మధుల వివాహం అంతరర్థం. ఇప్పుడు ఈ కోరిక అనేది ఎలా ఉండాలి అంటే వశిష్ఠుడిని మనకు, అరుంధతిని మనకు ఉదాహరణగా చెప్పారు. వశిష్ఠ అన్న శబ్దానికి కామేచ క్రోధేచ వశే తిష్టతి ఇది వశిష్ఠ అని, కామాన్ని క్రోధాన్ని రెండు జయించి తన దగ్గర పెట్టుకున్నాడు కాబట్టే ఆయన వశిష్ఠుడయ్యాడు. అరుంధతి అంటే ధర్మాచరణకు అడ్డం రాకుండా ఉంటుంది కనుక అరుంధతి అయింది. ఇలా అరుంధతి వశిష్ఠుల వివాహము నీలో ఉన్నటువంటి కామాన్ని ధర్మబద్ధంగా మలుచుకొని కామాన్ని క్రోధాన్ని నీలో గనక నువ్వు నిగ్రహించుకోగలిగితే నువ్వు వశిష్ఠుడిలాగా అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు పొంది ఆ వంశాన్ని వృద్ధి చేసుకోగలుగుతావు. ఆ పార్వతి కళ్యాణం ద్వారా ఏ విధంగానైతే జీనులంతా ఆనందిస్తారో అలా నీ జీవితం అందరికీ ఆదర్శమైంది అని చెప్పటమే ఈ వశిష్ఠ అరుంధతుల యొక్క వివాహం. కాశీఖండంలో ఒక మాట చెప్తారు, ఇక్కడ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎవరికైనా మేము ఎప్పుడు పోతామో తెలుసుకోవాలని ఉందా? మేము ఎప్పుడో చచ్చిపోతాం. చాలామంది వచ్చి ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు జాతకం ఇచ్చి అడుగుతారు, ఏమంటే మేము ఎప్పుడు పోతామో చెప్పండి అని. మానగా చెప్పడండి జ్యోతిష్యుడు.